కోర్టు సినిమా చూసారా? గుర్తు పెట్టుకోండి, కోర్టు మూవీలో చెప్తారు క్లియర్ గా. 18 సంవత్సరాల్లో ఒక అమ్మాయి, మీ పేరేంటమ్మా? అజయ్. అజయ్, నువ్వు లేకుండా బతకలేను, నీ కోసం చచ్చిపోతాను, నువ్వు వస్తావా రావా, నన్ను తీసుకెళ్తావా లేదా, నువ్వే నా ప్రాణం ఆనందానికి 18 సంవత్సరాల లోపు అమ్మాయి, నువ్వేం చేయాలి? ఖచ్చితంగా నువ్వు చెప్పాలి. అరే నా కోసం చచ్చిపోతానంటుంది, నా కోసం కోసుకుంటానంటుంది, నీ కోసం ఏదో చేస్తానంటుంది అని చెప్పి నువ్వు పొరపాటున వెళ్ళావంటే ఎవరి తప్పు? నీదే తప్పు. గుర్తుపెట్టిన చట్ట ప్రకారం 18 సంవత్సరాల లోపు అమ్మాయి యాక్సెప్ట్ చేసిన, రమ్మన్నా, ఇంకోటి చేయబడిన అమ్మాయి వైపు తప్పు ఉన్నదండి చట్టం ప్రకారం, అబ్బాయి వైపే తప్పు. కాబట్టి మీ అబ్బాయిలు ఎప్పుడు కూడా డేంజర్ జోన్ లో ఉన్నట్టే. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. 18 సంవత్సరాలు ఒక అమ్మాయితో వీళ్ళు ఏమైనా లవ్ స్టోరీ నడుపుతున్నారా, ఏదైనా చాటింగ్ ఖచ్చితంగా చూసుకోవాలి. ఖచ్చితంగా ఎప్పుడైనా 18 సంవత్సరాలు ఒక అమ్మాయితో ఏమైనా చేసినా సరే ఫస్ట్ ముద్దాయి ఇతనే. తర్వాత పేరెంట్స్ చాలా మంది వాదిస్తూ ఉంటారు, ఆ అమ్మాయి అండి మా వాడిని ఇది చేసింది అది చేసింది అంటే అమ్మాయి వైపు తప్పు లేదు చట్టం ప్రకారం, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా డౌట్ ఉంటే కోర్టు మూవీ చూడండి ఒకసారి, ఆ మూవీలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉత్తు పుణ్యాన ఆ కుర్రోడు జైలుకి వెళ్ళిపోతాడు. ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ తీసుకుంటది, ఆ అమ్మాయి ట్రాక్ చేస్తూ ఉంటది అబ్బాయిని. అయినా సరే అల్టిమేట్ గా సఫర్ అయ్యేది ఎవరండి? అబ్బాయి. ఫర్దర్ గా అబ్బాయి తల్లిదండ్రులు. ఒక అబ్బాయి ఎప్పుడైనా కేసులు ఎదుర్కొంటే వాడి జీవితం సర్వనాశనం అయిపోద్ది, ఆ కుటుంబం కూడా కూలిపోద్ది. ఎందుకంటే మెజారిటీ ఫ్యామిలీస్ ఒకడే అబ్బాయి ఉంటాడు, వాడి మీద హోప్స్ అనేవి ఉంటాయి, కుటుంబం కూడా డిపెండ్ అయి ఉంటది. ఎప్పుడైతే వాడి జీవితం అలా అయిపోయిందో కుటుంబం చిన్న భిన్నం అయిపోయినట్టే, ఆ తల్లిదండ్రుల లైఫ్ కూడా వేస్ట్ అయిపోయినట్టే.